నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Jagtial జిల్లా రాయికల్ మండలంలో గల శ్రీ సత్య హాస్పిటల్ ఆధ్వర్యంలో కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ వారు ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Raikal municipal chairman Mora Hanumanlu, vice chairman Gandra Ramadevi Achyutarao, councillor Mekala Ramesh, Katipalli Ramprasad Reddy పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. మున్సిపల్ చైర్మన్ మోర హనుమన్లు మాట్లాడుతూ శ్రీ సత్య హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ ఉదయ్ రాయికల్ పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని అభినందించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వారిని డాక్టర్ ఉదయ్ శాలువలతో సత్కరించారు.
పరీక్షలు నిర్వహించేటువంటి టూ డి ఎకో అనే దాన్ని నెలకొల్పినటువంటి సందర్భంలో అతిథులుగా ఇక్కడికి వచ్చేసినటువంటి మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి గండ్ర రమాదేవి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తిరుపతి ఫిజియోథెరపిస్ట్ గారు, డాక్టర్ అచ్యుతరావు గారే చాలా కాలం డాక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి, మరి ప్రముఖ బిజినెస్ మ్యాన్ కా కాటిపల్లి రామరెడ్డి గారు, మరి ఇక్కడి కౌన్సిలర్ మేఘా రమేష్ గారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి డాక్టర్సు, మరి ఈ హాస్పిటల్ సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మీరందరూ ఇక్కడికి వచ్చిన మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, మరి ఈ హాస్పిటల్ను నడిపిస్తున్నటువంటి డాక్టర్ ఉదయ్, మరి వారి తండ్రి గారైన సత్యనారాయణ గారు ఇక్కడ ఒక హాస్పిటల్ పెట్టాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉన్నటువంటి ధరలతో నడిపియాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ హాస్పిటల్ను నెలకొల్పడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇక్కడ సామాన్యమైన ప్రజలు చాలా మంది ఉన్నారు. సామాన్యమైన ప్రజలకు అందుబాటులో ఉండి మరి మిగతా హాస్పిటల్ లాగా పెద్ద మొత్తం తీసుకొని ఇబ్బంది పెట్టకుండా ఈ హాస్పిటల్ నడిపిస్తున్నటువంటి మరి డాక్టర్ ఉదయ్ని మొట్టమొదటిగా అభినందనలు తెలియజేస్తూ.